Hi friends, welcome to maanyasri kitchen. ఈరోజు మన కిచెన్లో prasadam pulihora ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఎంతో టేస్టీగా చాలా చాలా రుచిగా ఉంటుంది. గుళ్ళో పెడతారు కదండి ప్రసాదం, అదేవిధంగా ఆ టేస్ట్ వచ్చేలాగా ఈరోజు మన కిచెన్లో తయారు చేసేద్దాం. ఎలా తయారు చేయాలో ప్రాసెస్ అంతా చూసేద్దాం రండి. మరి పులిహోర తయారీకి రెడీ చేసుకుందాం. ముందుగా పొయ్యి మీద బాణలి పెట్టి స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ఆవాలు, 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూను మెంతులు, ఒక అర స్పూను మిరియాలు. వీటిని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూను మినపప్పు కూడా వేసుకుందాం. ఇవి వేగుతుండగానే కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. 1.5 స్పూను నువ్వులు వేసాను. ఇందులోనే ఒక 5 ఎండుమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసుకుందాం.
నేను ఈ కప్పుతో 3 కప్పులు రైస్ తీసుకున్నాను. 3 కప్పుల బియ్యానికి వచ్చిన అన్నంలోకి ఈ పోపు దినుసులన్నీ తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు మెజర్మెంట్స్ అన్నీ చెప్పాను కదా, ఈ రకంగా వేసుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పొడిగా చేసుకోవాలి. పోపులన్నీ ఇలా మిక్సీ జార్లోకి తీసాను. ఇప్పుడు ఈ బాండిల్లో ఆయిల్ పోసుకొని తాలింపుకి రెడీ చేసుకుందాం. ఆయిల్ కాస్త ఎక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో 1 స్పూన్ ఆవాలు, మినప్పప్పు 4 స్పూన్లు, శనగపప్పు 4 స్పూన్లు వేసాను. ఇప్పుడు మినపప్పు వేస్తున్నాను. మినపప్పు 3 స్పూన్లు వేసాను. ఇప్పుడు ఇందులోనే పల్లీలు కూడా వేసుకుందాం. 1 కప్పు పల్లీలు వేసాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు వేయించుకున్న ఈ పోపు దినుసుల్ని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లో తురుము పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకుందాం. నేను 2 ఇంచుల అల్లం ముక్క తీసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకుందాం. ఈ prasadam pulihora చేయడానికి పల్లీలు నూనె అయితేనే బాగుంటుంది. పల్లీలు ఆయిల్ కానీ లేదా పప్పు నూనె అంటాం కదా, నువ్వుల నూనె, అదైనా సరే టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ రెండు ఆయిల్స్కి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేద్దాం. పచ్చిమిర్చి అల్లం ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోనే ఒక 5 ఎండుమిరపకాయలు తుంచి వేసుకుందాం. ఈ ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసి చింతపండు పులుసు వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చింతపండు రసాన్ని వేసుకొని ఉడికించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఈ రసాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్టు, ఒక స్పూన్ ఇంగువ, ఒక స్పూను పసుపు బాగా కలపాలి.
హై ఫ్లేమ్లో ఉడికించేద్దాం. ఈలోపు అన్నాన్ని చల్లారి పెట్టుకుందాం. ఇందులోనే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు అంతా దగ్గర పడింది. ఇలా చిక్కగా అయిపోవాలి. ఇలా చిక్కగా అయిన తర్వాత ఇందాక మనం వేయించి పొడి చేసి పెట్టుకున్న దినుసుల్ని ఈ పొడి అంతా ఇందులో మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని మనం చల్లార్చి పెట్టుకున్న రైస్లోకి కలిపేసుకోవడమే. ఇప్పుడు ఈ రైస్లో పచ్చి కరివేపాకు 4-5 రెమ్మలు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఈ పేస్ట్ని కూడా కలుపుకుందాం, చింతపండు పేస్ట్ని. వేయించి పెట్టుకున్న పోపు దినుసులు కూడా కలిపేసుకుందాం. అంతేనండి, temple style pulihora రెడీ. ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మా ఛానల్కి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends. అంతే ఫ్రెండ్స్, పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా ఆవపిండిని ఒక స్పూన్ మిక్స్ చేసుకుందాం. ఆవపిండి కలిపినప్పుడు అన్నం మొత్తం చల్లగా చల్లారి ఉండాలి. వేడిగా ఉంటే మళ్ళీ ఆవపిండి చేదొస్తుందండి. అందుకే పూర్తిగా రైస్ చల్లారిన తర్వాత ఆవాలను మెత్తగా పొడి చేసుకుని ఆ పిండి మిశ్రమాన్ని ఇందులో మిక్స్ చేసుకోవాలి. మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.